నవంబర్, అది నవంబర్ మంత్లో స్వామి బర్త్డే కదా. నేను నా అబ్బాయిని అడిగాను, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చూడరా, మనం కూడా కలిసి బాబా బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నా అన్నాను. ఆ రోజు సాయంత్రం మేమంతానే ఏదో గ్రాసరీ షాప్కి వెళ్ళాము. ఎంటర్ అవుతానే మా అబ్బాయి అన్నాడు, నాన్న అక్కడ చూడు అన్నాడు. అక్కడ పెద్ద నోటీస్ బోర్డు ఉంది ఆ షాప్లో, దానిలో రాసిందనమాట, Bhagavan Sathya Sai Baba's birthday will be celebrated on 19th of November అని ఏదో రాసింది. ఏదో ప్లేస్ అంతా అందులో పెట్టారనమాట. అది వెంటనే నేను ఫోటో తీసి దాన్ని ఇంటికి వచ్చిన తర్వాత మా అబ్బాయి తను, మనం కూడా వెళ్దాం రా ప్లేస్ కంటే, నాన్న 60 మైళ్ళు ఉంది ఇక్కడ నుంచి, వెళ్ళడం కష్టం, ఐస్ అది మా స్నోఫాల్ కదా, డ్రైవింగ్ అది కష్టం, మనం చీకట్లో రావాలంటే చాలా కష్టం నాన్న, వెళ్ళడం కష్టం అన్నాడు. సరే నేను మన ఇంట్లోనే చేసుకుందాం లేరా పర్వాలేదు అన్నాను. ఆ తర్వాత మా అబ్బాయి అన్నాడు, వీలైతే చూస్తానులే అన్నాడు. ఇది సాటర్డే అన్నమాట, 19th November Saturday అయింది. సరే నేను పడుకున్నాను. సాటర్డే మార్నింగ్ వచ్చి మా అబ్బాయి 7 o'clock అంతా లేపాడు. ఎందుకు రా లేపించావంటే, లేదు నువ్వు బర్త్డేకి వెళ్దాం అన్నా కదా, వెళ్దాం రా అన్నాడు. లేదు స్నోఫాల్ అంటే నువ్వు కష్టం అని చెప్పాక పర్వాలేదు వెళ్దాం అంటే నేను అంతా బయలుదేరి వెళ్ళాం. ఆ గూగుల్ మ్యాప్ ప్రకారం డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సరిగా కారు ఒక చర్చిలో ఎంటర్ అయింది. ఇదేంట్రా చర్చిలోకి వెళ్తున్నావు అన్నాను. లేదు, యాజ్ పర్ గూగుల్ మ్యాప్ వాళ్ళు ఇచ్చిన అడ్రస్ ఇదే అన్నాడు. వెళ్తే అక్కడ ఇద్దరు నిలబడి ఉన్నారు ఎంట్రన్స్లో, ఆ చర్చ్ ఎంట్రన్స్లో. వాళ్ళు అన్నారు, have you come to attend Baba's birthday అన్నారు. ఎస్ అన్నాను. వాళ్ళలో ఒకరు వచ్చి పార్థసారథి అని, డాక్టర్ పార్థసారథి అన్నారు. ఆయన సౌత్ ఇండియన్, ఇద్దరు సౌత్ ఇండియన్సే. ఒక ఆయన నన్ను పలకరించి ఆయన డాక్టర్ పార్థసారథి ఆయన అనమాట. ఆయన వచ్చి నాకు welcome sir అన్నాడు. వేర్ are you from అన్నా, యూజువల్గా చెప్పేశాను ఇలాగా చెన్నై నుంచి వచ్చానని. ఆయన అన్నాడు, I'm also from Chennai only, I'm from Ambattur అన్నాడు. అక్కడ ఏదో యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నాడు, నా వైఫ్ is also professor అంటే ఆయన వైఫ్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత లోపలికి వెళ్ళి ఆయన అందరినీ పరిచయం చేశారు. ఎందుకంటే నన్ను చూసి నన్ను కనిపెట్టారు, కొత్తగా వచ్చాడు అని. అక్కడ చాలామంది ఉన్నారు, అందరిని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ఫ్రంట్ రోలో ఒక ఆయన కూర్చున్నారు, ఆయన కలవాలి మీరు అన్నారు. ఆయన మన ఇండియన్ కమ్యూనిటీలో ఆయన చాలా టాప్ పోస్ట్లో ఉన్నారట. సరే నన్ను తీసుకెళ్ళి ఆయనకు పరిచయం చేశారు. ఆయన అన్నాడు, actually I'm from Vizag, but యూఎస్లో 40 ఇయర్స్గా ఉంటున్నాను అని చెప్పాడు. నేను అన్నాను, నేను వాల్టేర్లోనే చదివాను, ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను అంటే, అని కేఎస్ దత్తు గారు ఉండేవారు, వాళ్ళ ఇంటి భజన్స్ అంతా అటెండ్ అయ్యేవాడిని అన్నాను. ఆయన అన్నాడు, KS Dutt is my uncle అన్నాడు. అనేసి వరల్డ్ is so small అన్నాడు. అంటే ఆయన కేఎస్ దత్తు గారి ఇంట్లో ఉన్న భజన అటెండ్ అయ్యని చెప్పినట్టు ఆయన he felt so happy. అప్పుడు నేను అన్నా, డాక్టర్ బాపిరాజు గారి ఇంట్లో కూడా వెళ్ళేవాడిని. ఆ బాపిరాజు గారు అప్పుడు I think university, I mean వాల్టేర్లో ఆయన ప్రెసిడెంట్ అనుకుంటాను, సమితి ప్రెసిడెంట్. వాళ్ళ ఇంటి భజన్స్కి వెళ్ళేవాడిని అని చెప్పాను. ఆయన అన్నారు, డాక్టర్ బాపిరాజు గారు జరిగిన ఇన్సిడెంట్ ఒకటి చెప్తానని ఆయన చెప్పారు. నేను అన్నాను, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను అదే వైజాగ్లో వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆ తర్వాత స్వామి ఆ ఇన్సిడెంట్ గురించి ఆయనకు పుట్టపర్తిలో చెప్పినప్పుడు ఆ రోజు నేను పుట్టపర్తిలో ఉన్నానని ఆయన చెప్పింది కొంచెం డీవియేషన్ ఉంటే కరెక్ట్ చేశారు. తర్వాత వాళ్ళు ఆయన అన్నారు, నన్ను మాట్లాడమన్నారు. After Bala Vikas problem will ask to speak అన్నారు. అంటే బాల వికాస్ ప్రాబ్లం ఎప్పుడో 4:30కి ఏదో ఉందనుకుంటాను. మా అబ్బాయి అన్నాడు 4:30 తర్వాత అది ఇంకొక టైం అయితే డ్రైవింగ్ చీకటి పడితే చాలా కష్టం నాన్న, రోడ్ అంతా స్నోఫాల్ ఉంది అంటే నేను బయలుదేరి వచ్చేసాను. అది అక్కడ చాలామంది సైంటిస్ట్, తర్వాత డాక్టర్స్ అందరూ ఉన్నారు. అందరూ మన కమ్యూనిటీ వాళ్ళే, Indian community. They felt so happy to meet me. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాట్లాడదామని వచ్చేసాను.